ఒరే వీర రాఘవరెడ్డి, నేను దొంగలా రాలేదు, దొరలా వచ్చా. నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా. నీ మీసం ఉత్తుత్తి మీసం కాకుండా నిజమైందైతే దా చూసుకుందాం. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, బాలయ్య డైలాగ్ ఏ డైలాగు. సమరసింహారెడ్డి సినిమా వస్తే గీ డైలాగ్ మాత్రం ఇడవకుండా చూస్తుంటారు చాలా మంది. అయితే గిసొంటి డైలాగులు సినిమాలలో హీరోలు కొడితే చూడనీకే మంచిగుంటదేమో గాని మన లీడర్ సాపులు కొడుతుర్రు, పొట్టు పొట్టు తిట్టుకుంటుర్రు. మరి గవేం డైలాగ్లో గవేం మాటలో చూడుర్రు మీరే.
ఇంట్లో దాక్కోవడం కాదు నా కొడక, బయటికి రా, తెలుసుకుని రారా నా కొడక, నీకు దమ్ముంటే బయటికి రా. నా ఇంటికి వస్తాను, రాలేకపోయావు, నేను ఇంటికి వచ్చా, రా బయటికి రా నా కొడక, దమ్ముంటే బయటికి రా. మరి ఈడొక చీ బ్రోక, ఈడొక ఒక ఈడొక కోవిడ్. ఇటు నేను ఆఫీస్కి వెళ్తే ఇప్పటికే ఆఫీస్ కలుషితమైంది, ఈ నా కొడుకు వెళ్తే నేను కూడా కలుషితం అవుతా. అటువంటి కోవిడ్ నా కొడుకులు, దొంగ నా కొడుకులు, చిల్లర నా కొడుకులు, మహిళల్ని గౌరవించలేని నా కొడుకుల్ని.
ఆగ చూసిర్రా, మాటకు ముందోకు మాటకు ఎనుకోకు అని వేసుకుంటే గాని పబ్లిక్ కు చూపించేటట్టు లేదు వ్యవహారం. ముచ్చట్లు తక్కువ మురికి మాటలు ఎక్కువ అన్నట్టే తయారైంది పరిస్థితి. అవేం మాటలో అవేం తిట్లో ఏమో మరి గాని లీడర్ల నోటెంట వస్తున్న ఆని ముత్యాలను వినలేక పబ్లిక్ చెవులకు చేతులు అడ్డం పెట్టుకునే కథ అవుతున్నది. ఇక అరికపూడి గాంధీ ముచ్చట్లు అట్లుంటే ఇంకో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నోటెంట కూడా ముత్యాలే రాలినాయి. ఇద్దరికిద్దరు పొట్టు పొట్టు తిట్టుకున్నారు. పార్టీ మారి మారలేదంటాండు. గట్లెట్లయితది? గురువారం పొద్దుగాల పదకొండింటికి గాంధీ ఇంటికి పోయి కారు పార్టీ కండువాగా అప్పుతా అన్నాడు కదా కౌశిక్ రెడ్డి. ఇక దానికి అరికెపూడి గాంధీ గయ్యిన లేచిండు. పదకొండింటికి నువ్వు వచ్చుడు కాదు, పన్నెండింటికి నేనే కౌశిక్ రెడ్డి ఇంటికి పోతా అని బలగవంతెంటేసుకొని లడాయికి పోయిండు. కౌశిక్ రెడ్డి ఇంటికాడ పొరక పొరక లొల్లే అయింది. జరంత మంది రాళ్ళు మట్టి బిడ్డలు తీసుకొని ఇసిరేటాలకు కౌశిక్ రెడ్డి ఇంటి అద్దాలు పలిగినాయి. పోలీసు వాళ్ళు గిట్ట ఆగబట్టకపోతే ఇంకేమయ్యేదో మరి. గలీజు మాటలు అన్ని తిట్టుకున్నారు రెండు దిక్కులోళ్ళు. ఇక అట్లిట్ల పోలీసు వాళ్ళు అరికెపూడి గాంధీని స్టేషన్ కేసుకొని పోయిండ్రు. లొల్లి అక్కడితోనే ఒడవలేదు. చెయ్యి పార్టీ మహిళా లీడర్లంతా కారు పార్టీ వాళ్ళ ఆఫీస్ కాడ పంచాది మోపు చేసిండ్రు. కౌశిక్ రెడ్డి ఆడోళ్ళను నాదాన అయ్యేటట్టు మాట్లాడిండని లొల్లికి దిగిండ్రు. అటు ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేస్తారా అని కారు పార్టీ వాళ్ళు లేచి కూకున్నారు. ఎమ్మటే జనంత మంది కారు పార్టీ ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి ఇంటికి అడిగి పోయిండ్రు. మాజీ మంత్రి హరీష్ రావు సార్ పోయిండు. చెయ్యి పార్టీ వాళ్ళ మీద మస్తు గరం అయిండు.
ఇలా ఏ గుండాలైతే మా కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసిండ్రో, హత్యాయత్న ప్రయత్నం చేసిండ్రో వాళ్ళందరినీ కూడా త్రీ not seven కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి అరెస్ట్ చేసి జైలుకు పంపేదాకా కూడా బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు. ఏ అధికారుల వైఫల్యం ఈ ప్రాంతంలో రక్షణ కల్పించాల్సిన అధికారులే ఈరోజు వాళ్ళని దగ్గరుండి కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేయించిండ్రు. ఇవాళ ఈ దాడిలో బా బాధ్యత వహించాల్సిన పోలీసులను సస్పెండ్ చేసేదాకా ఏసీపీ గారు, సిఐ గారు ఎవరెవరైతే దీని వెనుక ఉన్నారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసేదాకా కూడా బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు.
ఇప్పటికే కారు పార్టీ వాళ్ళు కమిషనర్ సారును కూడా కలిసి ఎగురని చేసిండ్రు. రెండు దిక్కులోళ్ళు చూసుకుందామంటే చూసుకుందాం అన్నట్టే చేస్తాండ్రు. మరిగా లొల్లి ఎంత దాకా పోతుందో ఏమో గాని నలుగురికి మంచి చెప్పాల్సిన వాళ్ళు ఎమ్మెల్యేలు గిట్ల మురికి మురికి మాటలు తిట్టుకుంటా రోడ్ల మీద పడి లొల్లులు చేస్తే ఏంటిది అన్నట్టు గిదెక్కడి రాజకీయం అని మస్తు కోపానికి వస్తున్నారు ఇప్పుడు పబ్లిక్.
ఎక్కడి వానలు ఎక్కడి వరదలరా నాయన, గీ వానలు నిమ్మలం అయితలేవు, వరదలతోని ఆగమైతుంది. రెండు తెలుగు రాష్ట్రాలలో ఆగం పట్టించినాయి, పబ్లిక్ ఆగం ఆగం అయ్యిర్రు. వరదలతోని ఎక్కడెక్కడ ఎట్లెట్లుంది అనేది అంతా అరుచుకునే తందుకు ఢిల్లీకెంచి పెద్ద మనుషులు వచ్చిర్రట. గదేందో మనం కూడా అరుచుకోవాలి కదా, చలో పోయొద్దాం పార్రి.
ఏం వానలురా నాయన, రెండు తెలుగు రాష్ట్రాలలో ఆగమాగం చేసినాయి. పగబట్టినట్టే ఈరాము లేకుండా దంచుడుతోని ఊర్లు ఏర్లైనాయి, ఇండ్లు మునిగినాయి, రోడ్లు తెగినాయి, రైలు కట్టలు ఊడిపడ్డాయి. ఉన్నోడు లేనోడని ఏం లేదు, అందరికందరు కట్టుబట్టలతోని బజార్ల పడ్డారు. సర్కారోళ్ళు పంచేటి పులిహోర పొట్లాల కొరకు ఎగబడే కథ అయింది. అందుకనే గీ వానలు ఎట్టెట్ట కొట్టినాయి, యాపాటి కొట్టినాయి, ఎక్కడెక్కడ ఎంత ఆగమైంది, ఆస్తి నష్టం ఎంత, సర్కారోళ్ళు ఏం చేస్తున్నారు, పబ్లిక్ తిప్పలేమున్నాయి అనేటిదంతా అరుచుకొని రమ్మని ఢిల్లీకేంచి పెద్ద మనుషుల్ని పంపించింది సెంట్రల్ సర్కారు. ఖమ్మానికి రెండు గుంపులు, అటు విజయవాడకు రెండు గుంపులు అయ్యొచ్చులు ఢిల్లీ పెద్ద మనుషులు.
ఎలా పడ్డారమ్మా? బయటకు ఎలా పడ్డారు వాళ్ళు?
చెప్పిన వాళ్ళు బయటకు వెళ్ళారు సార్. సామాన్లు ఏమి
कर गया सर, ఏమేమి ఉందమ్మా ఇంట్లో?
అన్ని సామాన్లు
ఏం పోయి ఏం పోయింది? ఫ్రిడ్జ్ ఉండేనా?
వంట వంట సామాన్లు, బీరువా.
వంట సామాను, టీవీ. वहाँ रोड तक तो मेन रोड तक, फर्स्ट फ्लोर तक, ग्राउंड फ्लोर तक जो भी सामान था पूरा डैमेज है। सारे इलेक्ट्रॉनिक, कपड़े, बुक, किचन में जो एनी
ఇట్లా ఖమ్మం అంతా తిరిగి పబ్లిక్ తిప్పలార్చుకున్నారు. వాళ్ళ ఆస్తులు ఎన్ని ఆగమైనాయి, వాళ్ళ పంటలు ఎన్ని ఆగమైనాయి, మున్నేరు పెట్టిన ముప్పెంత, ముచ్చటేందనేటిదంతా పబ్లిక్ అడిగి తెలుసుకున్నారు ఢిల్లీకేంచి వచ్చిన పెద్ద మనుషులు. ఇక అటు ఏపీకెల్లా కూడా బాగానే ఆగమైందట. బుడమేరు చేసిన ఆగానికి విజయవాడ అంతా విలవిలలాడుతున్నది అన్నట్టే చెప్పుకొచ్చారు ఢిల్లీ పెద్ద మనుషులు. ఇట్లా వచ్చిన పెద్ద మనుషులంతా బుడమేరు కాడికి పోయి మొత్తం తిరిగి చూసిర్రు. ఎన్ని గంటలు పడ్డాయి, నీళ్ళెన్ని బయటకు వచ్చినాయి, ఇట్టనే ఉంటే ముందడి పొడుగుతా ఇంకెంత ముప్పు ఉంటది అనేటిదంతా లెక్కలు రాసుకున్నారట. ప్రకాశం బ్యారేజ్ కాడెట్టున్నది, నీళ్ళల్లో మునిగిన పడవల సంగతి ఏందనేది కూడా అరుచుకున్నారు. విజయవాడలో ఏం తక్కువ రెండు లక్షల ఎకరాలకు మీదనే పంట నష్టమైంది అనేది ఢిల్లీ పెద్దోళ్ళు చెప్తున్న ముచ్చట. ఇట్లా రెండోతులు తిరిగి బుడమేరు చేసిన బుడదెంత, మున్నేరు తెచ్చిన ముప్పెంత అనేటిదంతా అరుచుకున్నారు. ఇదంత తిట్టుంటే రెండు తెలుగు రాష్ట్రాలలో అధికారులు కూడా ఢిల్లీ పెద్ద మనుషులు వెంబడే వండుకుంటా అంత పూసగుచ్చిర్రు. మరి చూడాలే ఢిల్లీకేంచి వచ్చిన పెద్ద మనుషులు సెంట్రల్ సర్కారు వాళ్లకు ఏమని రిపోర్టులు ఇస్తారు, ఆ సెంట్రల్ సర్కారు వాళ్ళు పబ్లిక్ కు ఎట్టెట్ట సాయం అవుతారు అనేటిదిగా.
అధికారంలో ఉన్నప్పుడు ఏమున్నా ఏం లేకపోయినా పార్టీనే పట్టుకొని ఉంటారు లీడర్లు. ఏమైనా ఎక్కువైనా తక్కువైనా అలిగినా గులిగినా ఆ మనోళ్ళే కదా అని ఉన్న పార్టీలే ఉంటారు. కానీ ఒక్కసారి అధికారం పోయిందంటే ఇక అస్సలు మాటినరు. ఇప్పుడు ఫ్యాన్ పార్టీల ఎవ్వరం గిట్లనే నడుస్తుంది. ఇప్పటికే జంపింగ్లు చేసేటోళ్ళు చేసిర్రు, రాజీనామా పెట్టినోళ్ళు పెట్టిర్రు, నెత్తికో దిక్కు పోతుర్రు లీడర్లు. అట్లనే ఇప్పుడు ఇంకో పెద్ద లీడర్ కూడా.
మొన్నటిదాకా అంత మంచిగానే ఉన్నది కానీ ఇక ఇప్పుడు చేతులకేంచి పగ్గాలు పోయినాక చెట్టుకోలు పుట్టకోలు అన్నట్టే అవుతుంది ఫ్యాన్ పార్టీ వాళ్ళ పరిస్థితి. ఓ దిక్కేమో కేసుల పరిశాను ఉన్న కాడు ఉండనిస్తలేదు, ఇంకో దిక్కు ఏ పరిశాను లేదనుకున్న లీడర్లు అలిగేలుగులో పడుతున్నారు. ఇప్పటికే ఆళ్ళ నాని అసొంటోళ్ళు రాజీనామా పెట్టిండ్రు, మాజీ ఎమ్మెల్యేలు సుత జరంత మంది పార్టీని ఇడిచిపెట్టిండ్రు. ఇక ఇప్పుడు పెద్ద ముచ్చట ఏంటిదంటే ప్రకాశం జిల్లాల పేరు మోసిన లీడరు బాలినేని సారు కూడా రేపో మాపో ఇక నేను కూడా పోయేస్తా అనేటట్టే ఉన్నాడని ప్రచారం అవుతాంది. లెక్కకైతే ఎలక్షన్ల ముందే బాలినేని ఏటో ఓ దిక్కు బాట పడతాడన్నట్టు ముచ్చట్లు వినిపించినాయి. కానీ అప్పట్లెట్టనో ఓ లెక్క బుదిగరిచ్చిండ్రు. ఇక ఇప్పుడు బుధారం నాడు జగనాలు సారి ఇంటికి పిలిచి మళ్ళోసారి మాట ముచ్చట చేసిండట. మరి ఇక లోపట ఏం నడిచిందో ఏమైందో తెలియదు కానీ ఇక బాలినేని పోతాడు పోతాడు అన్నట్టే ముచ్చట్లు వినిపిస్తున్నాయి. ఇప్పుడు అంత కలిసి వస్తే జనసేన పార్టీలకు పోవాలని చూస్తున్నాడట. ఇప్పటికే దిగేటోళ్ళను పిలుచుకొని ఏం చేద్దాం ఎట్టెట్ట చేద్దామని ఆలోచనలు కూడా చేసిండట. ఈ రెండు మూడు దినాలల్లా కాదు కానీ జల్దిగానే పార్టీ మారుడైతే ఉంటది అని బాలినేని కొడుకే చెప్పిండట. పోయిన ఐదేండ్లల్లా ఫ్యాన్ పార్టీ వాళ్ళు బాలినేని నలుగుట్టే నాదానయ్యేటట్టు చేసిండ్రాట. ఎలక్షన్ల టైంలో తాను చెప్పిన వాళ్ళకి కాకుండా వేరేటోళ్లకు టికెట్ ఇచ్చిండ్రాట. చెప్పిన మాట ఇనలేదట. అట్లా ఇక యాదానికి పట్టించుకోకపోయేటాలకు బాలినేని మనసు మూడు వక్కలైంది అంటారు. ఆఖరికి బుధారం నాడైన మీటింగ్లో కూడా పెద్ద మనిషి పెద్దగా ఏం పట్టించుకోకపోయేటాలకు ఇక పార్టీ మారక తప్పదన్నట్టే చూస్తారట. మరి ఇక చూడాలి ఎట్టెట్టవుతుందో గాని బాలినేని పార్టీ మారితే ఫ్యాన్ పార్టీ వాళ్ళ గట్టి దెబ్బే అనుకుంటారు చాలా మంది.
ఓ దిక్కేమో పోలీసోళ్ళు ఏ అక్కడనే ఉన్నది మేం చూసినాం మత్తులో జోగింది అని అంటుర్రు. ఇటు చూస్తేనేమో నాకే పాపం తెలియదు ఉత్త పుణ్యానికి ఆగం పట్టిస్తుర్రు అని అంటుంది హేమక్క. బెంగళూరు రేవ్ పార్టీ కేసు ఎంటాడుతూనే ఉన్నది. అవునని బెంగళూరు పోలీసోళ్ళు అంటుంటే హేమక్క లేదు లేదు అంటుంది, అందరి మీద షిర్రుబుర్రులాడుతుంది. మరిగా మనం కూడా ఒక్కసారి అట్లా పోయి అరుసుకొని వద్దాం పార్రి.
తిన్నోళ్ళు చూసినోళ్ళు మంచిగానే ఉన్నారు, నడమ అన్నోళ్ళదే తప్పయింది అన్నట్టున్నది ఏమక్క వ్యవహారం చూస్తా అంటే. బెంగళూరులో అర్ధవరాత్రి దావత్ చేసుకుంటా అంటే దొరికిందని పోలీసు వాళ్ళే చెప్పిండ్రు. అందులో ఏమక్క కూడా మత్తు మందులు తీసుకున్నదని పోలీసు వాళ్ళే చెప్పిండ్రు. ఆఖరికి ఇప్పుడు గదే కేసులో బెంగళూరు పోలీసు వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఏమేం కథ అని ఓ ఛార్జ్ షీటు తయారు చేస్తే అందులో కూడా ఏమక్క పేరున్నది అన్నారు. గదేంటిది ఎండిఎంఏనట, గా మత్తు మందు తిన్నదని కూడా రాసిండ్రట. మరి ఇక ఇటు చూస్తేనేమో ఏమక్క వట్టి వట్టిగా బట్టగాల్చి మీద ఎత్తాండ్రు బొబ్బ చేస్తాండ్రు అంటున్నది.
గత కొన్ని నెలలుగా నా పైన మీడియాలో చాలా పుకార్లు పుట్టాయి, మీ అందరికీ తెలుసు. మీడియా వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను సంపాదించుకున్న పరువుని ఎలా భూస్థాపితం చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇదిగో నేను కొన్ని టెస్టులు చేయించుకున్నాను. మొత్తం నా హెయిర్, నైల్స్, బ్లడ్ అన్ని చేయించుకున్నా. సో దీంట్లో నాకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. ఇది ఆల్రెడీ మీకు ఛానల్స్ లో నేను రావడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఒకటే, నేను ఎలాంటి టెస్టులకైనా బహిరంగంగా రెడీ అని మీ ముందు చెప్పడానికి.
ఇక గిట్ల మాట్లాడుతున్నది. వానవాడ్డ మూడు నెలలకు నాట్లేసినట్టు గా బెంగళూరు పార్టీ పంచాది అప్పుడు ఎప్పుడో అయితే ఇప్పుడు టెస్టులు చేయించుకునే తందుకు రెడీ అంటున్నది. ఇవాళ తిన్నది రేపే కడుపులు ఉండదు, ఎప్పటికప్పుడు సాప్ అవుతుంటది. గాసొంటిది తీసుకున్న మత్తు మందు ఒంట్లే గిన్నొద్దులుంటదా అనుకుంటారట ఏమక్క ముచ్చట్లు చూసిన పబ్లిక్. అంతేకాదు ఏమైందక్క మరి ఆయాలనేమో ఏం లేదంటివి, మరి ఇప్పుడేమో బెంగళూరు పోలీసు వాళ్ళు ఛార్జీ షీట్ల పేరు రాసిండ్రట అని అడిగితే కయ్య కయ్య ఒరుతాందట. అటు సినిమాల సంఘ పోళ్ళు కూడా ఓసారి అక్కను సంఘంలోకి వెళ్ళి వీకేసిండ్రు, మళ్ళా మొన్న మొన్ననే షరీకు చేసుకున్నారు. ఇక ఇప్పుడు బెంగళూరు పోలీసు వాళ్ళు రేవు పార్టీ కేసుల ఛార్జీ షీట్ వేసి అందులో ఏమక్క పేరు కూడా రాసిండ్రు. అన్ని తీర్ల ఉన్నదే రాసినాం అంటాండ్రు. మరి ఇక సినిమాల సంఘ పోళ్ళు ఇప్పుడు ఏం చేస్తారో చూడాలే అనుకుంటారు ఇప్పుడు అందరూ.
దొంగలు కూడా చాలా చిత్ర విచిత్రంగా ఉంటుర్రబ్బా. కొండందా ఎలకను పట్టినట్లు కొంతమంది దొంగలు చిల్లర దొంగతనాలు చేస్తుంటారు. ఇంకొంతమంది ఒకటేసారి పెద్ద పెద్ద బ్యాంకులకే కన్నాలేస్తుంటారు. ఈగింతమంది తాళాలేసిన ఇండ్లకు సున్నం పెడుతుంటారు. అట్లనే ఈగింతమంది అయితే బాటెంట పోతుంటేనే మెడలున్న గొలుసులు తెంపుతుంటారు. కానీ గీళ్ళు జర్రంతా అఫీషియల్ దొంగలు.
యాదాద్రి జిల్లాలో కొత్తగా దొంగలు మోపైలు సూటి పెట్టిర్రంటే చూస్తుండగానే కథం. మళ్ళా సర్కారు వాళ్ళు వచ్చినా కనిపెట్టలేరు, మంత్రులు పోయి చూసినా కానరాదు, పోలీసు వాళ్ళు వచ్చి దేవులాడినా సరుకులు పోయినట్టు జాడ కూడా తెలవదు. ఎందుకంటే అది ఇంటి దొంగల పనితనం కాబట్టి. ఆవు యాదాద్రి జిల్లాలో కొత్తగా కడుతున్న థర్మల్ పవర్ ప్లాంట్ మీద అధికారులే కన్నేసిర్రట. ఆడోడు ఈడోడు మోపైనట్టు అధికారులంతా గుంపైలట. ప్లాంట్ కట్టేటందుకు తెచ్చేటి సరుకులన్నింటినీ బయటికి మోస్తున్నారట. పనులు సులువైన కాంచి ఇప్పటిదానిక కోట్ల రూపాయలు కమాయించిలంటే చూడురి వాళ్ళ పనితనం ఎట్టుందో. అందుకే అంటారు కదా, ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టుకోలేడని. ఆగో అట్టనే ఉన్నది గీ ముచ్చట కూడా. బయటికేంచి వచ్చేటోళ్ళు ఎవ్వలేం లేరు, అండ్లున్నోళ్ళే అంగడి తెలిసేటాళ్లకు మనోళ్ళ పనితనం అలకగా అవుతుంది అన్నట్టు. అట్లా ప్లాంట్ కట్టేటందుకు తెచ్చేటి సరుకులన్నింటినీ బండ్లు ఎక్కిస్తున్నారట, బజార్లు పట్టిస్తున్నారట. అట్ట ఇంతకు మునుపు ఆరు కోట్ల ఇలువగల సరుకును గడప దాటిస్తుంటే పోలీసు వాళ్ళు పట్టుకున్నారట. ఈ నడుమ కోటి రూపాయల వరకు ఇలువగల సరుకుల్ని మళ్ళీ పాలు పట్టుకున్నారు. అయ్యన్ని యాదాద్రిలో కట్టేటి థర్మల్ ప్లాంట్ కెంచి వేసుకొచ్చేటి అనేది అక్కడోళ్ళు అంటున్న ముచ్చట. మరి ఇదంతా అవుతుంటే అధికారులు ఏం చేస్తున్నట్టు అనుకునేరు. ఎతకపోయేది అధికారులే, ఇంకా అడ్డేవాళ్ళు వాళ్లకు. ఆడిందే ఆట, పాడిందే పాట. పటేలు పటవారి నా దిక్కుంటే ఎట్టెట్ట కొడతావో కొట్టురా మొగడా అన్నట్టే చేస్తున్నారు అనుకుంటున్నారట ముచ్చట తెలిసిన పబ్లిక్. దొరికితే దొంగ, దొరకకుంటే దొర అంటుంటారు కానీ ఇక్కడ దొంగలే దొరలే ఇల్లు పోండ్రి.
నాయకులంటే ఎట్లుండాలే? పబ్లిక్కు నాలుకే లెక్కనుండాలే. పబ్లిక్కు ఏ ఆపదొచ్చినా నేనున్నా అని అండనీయాలే. పబ్లిక్ ఆపతి సాపతి అరుసుకోవాలి. పబ్లిక్కు ఏ తిప్పల రాకుండా చూసుకోవాలి. అట్లా అన్నీ అరుసుకుంటేనే ప్రజల నాయకులు అనిపించుకుంటారు. అగో కమ్సే కమ్ గట్లనే ఆపతిలున్న ఇద్దరు అక్కలకు సెంటర్ మంత్రి ఆసరైందట. గా ముచ్చటేందో ఒకసారి తెలుసుకునొద్దాం పార్రి.
నా ఊరు కాదు, నా పల్లె కాదు, నాకు ఓట్లు వేసిన వాళ్ళు కాదు, నేను ఓట్లు అడిగింది లేదు, నాకేం అవసరం, నేనెందుకు సాయం చేస్తానని ఊకోలే సెంటర్ మంత్రి నిర్మలా సీతారామన్ మేడం. గల్ఫ్ దేశంలో ఇరకబట్టిన ఇద్దరు ఆడవాళ్లను సొంత ఊళ్ళకు తీసుకొచ్చేటి సవలతు చేసింది.
అక్కడ నెల రోజులు రూమ్ లో పెట్టి ఉంచేసారండి. ఫుడ్ కూడా లేదు అసలు, ఫోన్లు కూడా తీసేసుకున్నారు. అసలు ఇక్కడికి వస్తాము అని పిల్లలతో అది చూస్తాను అనుకోలేదు నేనైతే. మేడం సీతారామన్ గారు వాళ్ళు బట్టి మేము మళ్ళీ ఇండియా రాగలిగాం. లేకపోతే అసలు వస్తామన్న నమ్మకం అయితే లేదు సార్ ఇక్కడ దిగేదాకా కూడా నాకు.
పని చేసి చేసి మాకు ఆరోగ్యం కూడా బాగోలేదు సార్. మేము చెయ్యలేకపోతానంటే ఆయన తీసుకెళ్ళి ఆఫీస్కి అప్పచెప్పారు సార్. బందీలుగా ఉన్నాం సార్. మమ్మల్ని బయట కూడా రానివ్వట్లేదు. ఫుడ్ కూడా సరిగ్గా పెట్టేవారు కాదు సార్. అలాగే ఆ తర్వాత సార్ని కాంటాక్ట్ చేస్తే ఇలా హెల్ప్ చేశారు సార్ మేడం గారి ద్వారా.
ఇగో గీళ్ళేక ఇద్దరు, ఒక ఆమె పేరు ఉండవల్లి రామలక్ష్మి, ఇంకొక ఆమె పేరు వాటాల అరుణ. పశ్చిమ గోదావరి జిల్లాలున్న నర్సాపురం వాళ్ళ సొంతూరు. జీతం గట్టికిస్తామనంగానే కొన్నాళ్ళు పని చేసుకుంటే ఉన్నన్ని నాళ్ళు బతికెలా తీయొచ్చని ఈ ఇద్దరు ఆడోళ్ళు పోయి గొర్రె కషాయాన్ని నమ్మినట్టే ఓ బోకర్ గాని నమ్మిర్రు. గట్లా పైసల కాశపడికి ఇద్దరు ఎడారి దేశంలో ఉన్న ఖత్తర్కు పోయిర్రు. ఇక ఆడికి పోయినాక రమ్మన్న దొగలు, పనిత్తనని తీసుకుపోయిందొగలు, చెప్పిన పని ఒకటి చేపిచ్చేది ఇంకొక పని ఆట. గా ఎడారి దేశంలో కన్నమ్మ కష్టాలు పడ్డదట పాపం. మరి ఎట్టరికైందో ఏమో గాని గీ ముచ్చట సెంటర్ డబ్బుల మంత్రి నిర్మలా సీతారామన్ మేడం చెవుల్లో పడేటాళ్లకు ఎమ్మట్లనే వాళ్ళను వాళ్ళ సొంతూళ్లకు తీసుకొచ్చేటందుకు సాయం చేసిందట. అందుకనే ఇగో ఇట్టగా ఇద్దరు వాళ్ళ ఇంటోళ్ళు అందరు కలిసి ఇగో ఇట్ట మేడం బొమ్మకు పాలతోని అభిషేకాలు చేసిర్రు. మేడం చేసిన ఉపకారాన్ని గుర్తు చేసుకొని కంట నీరు పెట్టుకున్నారు ఇద్దరు. గొప్ప ముచ్చటే కదా. మేడం ఊరు కాదు, వాళ్ళ ఆమెకు ఓటేసి గెలిపియలేదు, అయినాక కూడా ఆపతులున్నారని ఎరగగానే వాళ్ళ మనుషుల్ని తోలిచ్చి సాయం చేసిందంటే మంత్రి మేడాన్ని ఎంత తారీఫ్ చేసినా తక్కువేనుల్లా. ఏమంటారు? ఆ?
ఏ బళ్ళనైనా చదువు చెప్పే పంతులతో పాటు పీఈటీ అని ఇంకో పోస్ట్ కూడా ఉంటది. ఇలా పని ఏంటిదంటే పొల్లగాండ్లను ఆటలు ఆడిపించాలి, కాలు రెక్కలు గట్టిగా అయ్యేటట్లు ఎక్సర్సైజ్లు చేపియాలి. ఎక్కడనైనా ఆటల పోటీలైతే బడి పొల్లగాండ్లను దోలుకపోయి అందులో ఆడిపియాలి. పొల్లగాండ్లకు ఇంకా బడికి మంచి పేరు తీసుకురావాలి. కానీ గివన్నీ పక్కకు పెట్టి ఓ పీఈటీ ఇంకేదో చేస్తుందట. మరి గామె చేస్తున్న అంత గొప్ప కార్యం ఏందో మనం కూడా అరుసుకోవాలిగా. చలో. పంతులమ్మ అయితే బుద్ధి మాటలు చెప్పాలే, సక్క చదవకుంటే నాలుగు దెబ్బలేయాలే, అంతేగాని గీ పనికి మళ్ళా పనిలేంది అని జోష్న అనే టీచర్ను తిట్టి సాపిస్తుర్రు గురుకుల హాస్టల్ చెల్లెళ్ళు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలంలో ఉన్న గురుకులం బళ్ళే జ్యోత్స్న అనేటామె పీఈటీగా కొలువు ఎలగబెడుతుంది. ఆమె బళ్ళ పొల్లగాళ్లకు ఏం నేర్పిస్తుందో ఏమో మాకైతే తెలియదు గాని మా ఆడపిల్లల గండాన పెద్ద శని లెక్కనే దాపరిచ్చింది అని కోపానికొస్తుర్రు. తానాలకని మేం బాత్రూంలకు పోతే దొంగతనంగా వచ్చి వీడియోలు ఫోటోలు తీస్తుంది. ఏ కారణం లేకుండానే వట్టట్టిగా మమ్మలను ఎట్లా పడితే అట్లా కొడుతుంది. గిసొంటి ఈగిరం తప్పిన టీచర్ మాకు వద్దే వద్దు, ఎమ్మటే సస్పెండ్ చేయాలే, ఆమె ఫోన్లకించి తీసిన వీడియోలు డెలీట్ చెయ్యాలే అని గిట్ల లొల్లికి దిగిర్రు. జ్యోత్స్న డౌన్ డౌన్ అనుకుంటా గిట్ల సడాక్ మీద జంగు లేపితే పోలీసోళ్ళు సముదాయించి కాలేజ్ కాడికి తోలుకొచ్చిర్రు. మరి పొలగాళ్లతోని మాట ముచ్చటన్నా మంచిగుంటదో లేదో వాళ్ళనే అడుగుదాం. చెప్రా షెల్లే?
సార్, మీకు కూడా రాదు కావచ్చు అట్లాంటి బోతులు. ఆమె ఖర్చు హౌలలట.
టీచర్స్ ని పేరెంట్స్ అనుకుని ఉంటున్నాం సార్ మేము స్కూల్లో.
హౌలలు అంటే ఏంటి సార్? మీరు మీనింగ్ చెప్పండి, మేము వింటాం. మంచి మాట అయితే మేము కూడా నేర్చుకుంటాం. వచ్చే జనరేషన్ కి మేము కూడా చెప్తాం సార్.
అలాంటి వాటి మేము నేర్చుకోవాలా? మేడం టీచర్స్ నేర్పిస్తారు కదా, ఇలా ఇవి నేర్చుకోవాలా మేము టీచర్స్ నేర్పించేవి?
అబ్బో, బాదరి పంతులమ్మనే ఉన్నట్లున్నది. పొల్లగాళ్ల ముంగట అన్ని నీతి మాటలే చెప్తుంది కదా. గిదే కాదు మేము తప్పు చేయము అని కాగితం మీద రాసియాలట. అట్లా రాసినాక ఎవ్వలన్నా తప్పు చేస్తే బడికెంచి ఏకంగా టీసీ ఇచ్చి ఎల్లగొడతా అని ధమ్కి ఇస్తుందట. మరి ఆమె ఏమన్నా బడికి పెద్ద పంతులమ్మ అనుకుంటుందో ఏమో గాని ఆమె కథలు చిన్నగలేవు సార్. ఆమెను సస్పెండ్ చేయకుంటే మేము బడి ఖాళీ చేసి వెళ్ళిపోతాం అన్నట్లు పొల్లగాళ్లు మంకుపట్టిర్రు. అటు ఆ ఎగరవంతురాలు పనితనం ఎరికైన జిల్లా కలెక్టర్ సందీప్ సారు సీదా బడికాడికి పోయిండట. ఏమైంది ఏం కథ అని పొల్లగాండ్లను అడిగి తెలుసుకున్నాడట. మరి ఒక్కళ్ళంటే ఏమో అనుకోవచ్చు గాని గింతమంది చెల్లెళ్ళు రోడ్డు మీదకి ఎక్కిర్రంటే అమ్మగారి అజ్జగారి లెక్కలు షెట్టిడ్చిన భూతమైనట్లున్నాయి. మరి ఇప్పటికైనా ఏమని ఇడికెచ్చి పీకేయాలే, మళ్ళా ఇంకెక్కడా గిసొంటి హెచ్చడి శాతలు చేయకుండా చూడాలే అని అంటుర్రు గీ ముచ్చటిన్న పబ్లిక్. అది ఇది అంటుండగానే గణపయ్య నవరాత్రుల పండుగ ఆరు దినాలకు చేరింది. అటు కోర్టు సార్లు పర్మిషన్ ఇచ్చిర్రు కాబట్టి ఇటు హుస్సేన్ సాగర్లా అటు దగ్గర పట్లున్న చెరువుల కాడ గణపయ్యను సాగదోలే కార్యాలు జోరుగైతున్నాయి. గిట్ల తీరు తీరు ఇచ్చంత్రమైన గణపయ్యలను పెట్టి భక్తులు చేస్తున్న హంగామా చిన్న సన్నగలేదు. మరి నవరాత్రుల పండుగ ఎట్లెట్లయ్యిందో ఒక్కసారి అరుసుకొనొద్దాం పార్రి. వినాయకుని నవరాత్రుల సంబరం చూస్తుండగానే ఆరొద్దులకు చేరింది. భక్తులు కూడా తీరు తీరు వంటలుండి నైవేద్యం పెడుతుర్రు. అగో గట్లనే ఓ తాన ఐదు వందల రకాల నైవేద్యాలు చేసి గణపయ్య ముంగట పెట్టిర్రు. చూసిర్రు కదా, శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ ఎండిఓ ఆఫీస్ గణేష్ కడబెట్టిన నైవేద్యాలు గివి. ఇక ఇదెట్లుంటే అటు వరంగల్ జిల్లాలున్న పాపయ్యపేట చమాన్ బాలగణపయ్య కాడ రెండు వేల ఒక వంద కిలోల పెద్ద లడ్డూను పెట్టిర్రు. భగవంతునికి భక్తునికి అనుసంధానం ఊదిబత్తీలైతే ఈడ మాత్రం లడ్డూనట. అయితే ఇంత పెద్ద లడ్డూను వేలంపాటేయకుండా ఆన్లైన్లో ఇంటింటికి షటాక్ లెక్కన నలభై రెండు వేల ఇండ్లకు పంచుతారట.
అన్నట్లు గీ లడ్డూకు తొమ్మిది వందల కిలోల చక్కెర, మూడు వందల యాభై కిలోల నెయ్యి ఇంకా నూనె, నాలుగు వందల కిలోల శనగపప్పు, రెండు వందల కిలోల కేజీల డ్రై ఫ్రూట్స్ వేసి పద్దెనిమిది మంది మూడు దినాల పాటు తిప్పలవడి తయారు చేసిర్రట. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న పాత శివుని గుళ్ళే గణపతి కాడ నూట ఎనభై మూడు రకాల పిండి వంటలు, స్వీట్లు చేసి పెట్టిర్రు భక్తులు. పక్కెమ్మటి గాంధీనగర్లో పెట్టిన వినాయకుని కాడ మహిళా భక్తులు గోమాతకు పూజలు చేసిర్రు. ఆవుకు దండలేసి బొట్లు పెట్టి చుట్టూ తిరిగిర్రు. గిట్ల చేస్తే ఇంటిల్లాదులు మంచిగుంటారని అలా నమ్మికమాట. ఇటు గడ్డి అన్నారం పిఎన్టీ కాలనీల మట్టితోని చేసిన ముప్పై ఆరు అడుగుల శ్రీకృష్ణ అవతారంలో ఉన్న గణేశుడు, నిజామాబాద్ ల బాలగణేషు, విజయనగరం జిల్లా బొబ్బిలిల నటరాజ గణపతి, విశాఖపట్నంలో పుష్ప గణపతి, అయోధ్య గణపతి, ఇంకా తీరు తీరు ఇచ్చంతరమైన గణపతులను పెట్టిర్రు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం బేస్తాగూడెం ఊళ్ళే గణేశుని పల్లకి తీస్తుంటే సాక్షాత్ గణేశుడే దర్శనం ఇచ్చిండని ఊరోళ్ళంతా భక్తితోని మురిసిపోయిర్రు. ఇటు పట్నంలో గణేష్ కమిటీ వాళ్ళు మీటింగ్ పెట్టి నిమజ్జనం నిమ్మలంగా చేసుకోవాలి, సర్కార్ కూడా వచ్చే ఏడు మట్టి గణపతులను ఎంకరేజ్ చేస్తే మేం కూడా అవే పెడతాం అన్నట్లు మాట్లాడుకొచ్చిర్రు. నిమజ్జనం అయ్యేదాకా సర్కార్ కూడా మాకు సహకరించాలి అని కోరిర్రు.